హాయ్, హలో, అందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. ఇక్కడ మనం చట్టాలు, హక్కులు మరియు సహజ సమస్యల గురించి ముఖ్యమైన చర్చలు చేసుకుంటాం. మీరు కొత్తవారైతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి, అప్పుడు ప్రతి అప్డేట్ మిస్ అవ్వరు. ఈరోజు మనం ఒక అతి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం, అదే POCSO చట్టం. అసలు ఏంటిది, ఎందుకు తీసుకొచ్చారు, ఎలా పిల్లల్ని రక్షిస్తుంది, ఇంకా ఎలాంటి సవాళ్ళు ఉన్నాయో చూద్దాం. చివరి దాకా ఉండండి, చూడండి. సో POCSO చట్టం అంటే ఏంటి? పిల్లలపై లైంగిక దాడులను అరికట్టేందుకు రూపొందించిన చట్టమే ఇది. POCSO అంటే protection of children from sexual offences, POCSO act two thousand twelve. ఇది పిల్లలపై లైంగిక వేధింపులను నివారించి వాళ్ళని రక్షించడానికి తీసుకొచ్చిన సమగ్ర చట్టం. ఇక POCSO చట్టం ఎందుకు తీసుకొచ్చారు? రెండు వేల పన్నెండు కంటే ముందు పిల్లలపై లైంగిక దాడులకు సంబంధించిన చట్టాలు స్పష్టంగా లేవు. ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్లో కొంతమంది నేరాలకు శిక్షలు ఉన్నప్పటికీ పిల్లల రక్షణకు ప్రత్యేకమైన చట్టం అనేది లేకుండా పోయింది. సో ఈ లోపాన్ని భర్తీ చేసేందుకు POCSO చట్టం తీసుకొచ్చారు. దీనివల్ల పిల్లలకి మరింత రక్షణ లభిస్తుంది. సో ముఖ్యంగా దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు మనం చూసుకుంటే జెండర్ న్యూట్రల్ చట్టం అంటే పదిహేనేళ్ల లోపు ఉన్న పిల్లలందరికీ వర్తిస్తుంది ఇది. ఇక లైంగిక నేరాల్ని ఒక ఐదు కేటగిరీలుగా విభజించారు. సో పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ అని, అగ్రివేటెడ్ పెనాల్ట్రివ్ సెక్సువల్ అసాల్ట్ అని, సెక్సువల్ అసాల్ట్ అని, అగ్రివేటెడ్ సెక్సువల్ అసాల్ట్ అని, సెక్సువల్ హరాస్మెంట్ అని. సో ఖచ్చితమైన నివేదన అంటే ఎవరైనా పిల్లలపై జరిగిన లైంగిక దాడి గురించి తెలిస్తే తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలి. ఇది ఇందులో ముఖ్యమైన అంశం POCSOలో. ఇక చైల్డ్ ఫ్రెండ్ ప్రక్రియ, కేసు నమోదు నుంచి విచారణ వరకు పిల్లల అనుకూలంగా ఉంటుంది పిల్లలకి. త్వరిత న్యాయ విధానం అంటే ప్రత్యేక కోర్టులు ఉంటాయి దీనికి. ఒక సంవత్సరం లోపు కేసు పరిష్కరించాలనే రూల్ కూడా ఉంది. అండ్ మరియు గోప్యత కల్పన ఉంటుంది, అంటే బాధితుడి వివరాలను గోప్యంగా ఉంచుతారు. ఇకపోతే కఠినమైన శిక్షణలు శిక్షలు అంటే ఆజీవ కారాగారం, పన్నెండేళ్లలోపు పిల్లలపై నేరాలకు మరణదండన కూడా ఉంటుంది సమ్టైమ్స్. సో ఇదనమాట. సో మొత్తానికి దీని అమలు సవాళ్ళు చూసుకుంటే POCSO చట్టం బలమైనది అయినా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ప్రధానంగా తెలివి లేకపోవడం, అంటే చాలామంది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ చట్టం గురించి తెలియట్లేదు.
ఇంకొకటి, కేసులు రిపోర్ట్ చేయకపోవడం. అంటే భయంతో, కుటుంబ గౌరవం కోల్పోతామనే ఆందోళనతో చాలామంది ఫిర్యాదు చేయట్లేదు. ఇకపోతే విలంబమైన న్యాయం, అంటే వేగంగా విచారణ జరగాల్సినప్పటికీ కొన్ని కేసులు ఆలస్యమవుతున్నాయి. ఇక బాధితులకు మద్దతు లేకపోవడం, అంటే న్యాయస్థానం తీర్పు ఇచ్చిన తర్వాత కూడా బాధితులకి సమాజం సమాజం నుంచి ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు. సో ఇవి సవాళ్ళు అని చెప్పచ్చు. సో ఇక చూసుకుంటే ఈ POCSO మీద వచ్చిన గమనించదగిన కేసులు, తీర్పులు చూసుకుంటే కతువా కేసు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం, హత్యా కేసు దేశవ్యాప్తంగా అలజడి రేపింది. దీని ఫలితంగా POCSO చట్టంలో మార్పులు చేసి పన్నెండేళ్లలోపు పిల్లలపై నేరాలకు మరణదండన విధించేలా చట్టాన్ని కఠినతరం చేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన మద్రాస్ హైకోర్టు తీర్పు చర్మానికి చర్మం తాకినప్పుడే లైంగిక వేధింపు అనే తప్పుడు అర్థాన్ని కొట్టిపారేసింది. ఇక రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ముంబై హైకోర్టు తీర్పు ఆన్లైన్లో పిల్లలను వేధించడం ఈ చట్టం పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. సో సమాజం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. చట్టాలు ఉంటే చాలదు కాదు, సమాజం కూడా చైతన్యంగా ఉండాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలకు మంచి స్పర్శ, చెడు స్పర్శ గురించి చెప్పాలి. పాఠశాలలు మరియు విద్యా సంస్థలు పిల్లల రక్షణ కోసం కఠినమైన చర్యలు తీసుకోవాలి. పెరుగుతున్న టెక్నాలజీ ప్రమాదాలు కూడా ఉన్నాయి. అంటే పిల్లల్ని ఆన్లైన్ వేధింపుల నుండి రక్షించాలి. సో మీరు ఎలా సహాయపడవచ్చు అంటే లైంగిక దాడి గురించిన ఏవైనా సమాచారం ఉంటే వెంటనే రిపోర్ట్ చేయొచ్చు. So child line one zero nine ఎయిట్కి కాల్ చేయొచ్చు. బాధితులకి మద్దతుగా ఉండండి, వారి గౌరవాన్ని కాపాడండి. తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి అవగాహన కల్పించండి. న్యాయం కోసం పోరాడండి. కేసుల తీరుపై నిఘా ఉంచండి. సో POCSO చట్టం పిల్లల పిల్లలను రక్షించడానికి శక్తివంతమైన హక్కుగా మారింది. కానీ ఇది కేవలం చట్టాల వల్ల సాధ్యపడదు. సమాజం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వం కలిసి పనిచేస్తేనే నిజమైన మార్పు సాధ్యమవుతుంది. పిల్లల భద్రత కోసం మనందరం సమగ్రంగా కృషి చేయాలి. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఉపయోగంగా ఉపయోగకరంగా ఉంది అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మీ అభిప్రాయాలని కమెంట్స్లో చెప్పండి. ఇంకా Subscribe చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. పిల్లల భద్రత కోసం మనందరం కలిసి పనిచేద్దాం. మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుసుకుందాం. Thank you so much.